आप देख रहे हैं mee6 news.
Janagama శాసనసభ్యులు డాక్టర్ పల్లా రాజేశ్వర్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా BRR ఫౌండేషన్ చైర్మన్ బొగ్గు రాజేందర్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. BRR ఫౌండేషన్ చైర్మన్ బొంగు రాజేందర్ మాట్లాడుతూ, జనగామ అభివృద్ధి ప్రదాత జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా కొమురవెల్లి మండల కేంద్రంలో పోలీసు బొమ్మ వద్ద కేక్ కట్ చేసి మరియు అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రజాసేవకై అంకితమైన పల్లా రాజేశ్వరరెడ్డి జన్మదినం సందర్భంగా ఆయన సూచన మేరకు ప్రజలకు అవసరపడే కార్యక్రమాలు చేయాలని సూచించారు. మల్లికార్జున స్వామి ఆశీస్సులతో ఆయన ఆరోగ్యం బాగుండాలని, ప్రజాక్షేత్రంలోకి తొందరగా రావాలని కోరుకున్నారు.
అటు కట్ అవుతారు ఎట్లా? ఎందుకంటే ముందే చెప్తున్నా.
ఈరోజు గౌరవ శ్రీ పల్లా రాజేశ్వర రెడ్డి గారి జన్మదినం సందర్భంగా
ఈరోజు డాక్టర్ గౌరవనీయులు పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు, జనగామ ఎమ్మెల్యే, ఈరోజు జన్మదినం సందర్భంగా BRR ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు కేక్ కటింగ్ మరియు అన్నదాన కార్యక్రమం కొమరవెల్లి మండల కేంద్రంలో నిర్వహించబడుతుంది. అయితే గతంలో మనకు తెలిసిన విషయమే, ప్రమాదవశాత్తు కాలు జారి కింద పడడంతో రెస్ట్లో ఉన్న మన పల్లా రాజేశ్వర సారు, అయితే ఆయన ఆదేశాల కోరిక మేరకు మేము అక్కడికి వచ్చి విషయం చెప్పే బదులు ఈ వ్యయ ప్రయాసాలు ఖర్చు ఎందుకు పెట్టడం ఉద్దేశంతో సార్ చెప్పిన సూచన మేరకు ఈ వ్యయ ప్రయాసాల బదులు ఎవరికైనా పేదవారికి నా జన్మదిన సందర్భంగా సహాయం చేయాలని ఆయన సూచించడం జరిగింది. కావున మేము ఈ కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈరోజు మండల కేంద్రంలో ఈ అన్నదాన కార్యక్రమానికి కేక్ కటింగ్ కు వచ్చిన మా బీఆర్ఎస్ మండల నాయకులకు మరియు BRR ఫౌండేషన్ సభ్యులకు నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరొకసారి మన ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, thank you.